శ్రీమతే Ramanuja య నమః. అస్మద్గురుభ్యో నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరఃసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு Tiruppavai பல்பதியம் இன்னிசையாற் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளைச் சொல்லு சூடிக் கொடுத்த சொற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதி என்ற இம்மாற்றம் நாங்கடவா வண்ணமே நல்கு. పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడు వేదరాశిని, వేద వాంగ్మయాన్ని ద్రవిడ ప్రబంధములుగా అనుగ్రహించమని పన్నెండు మంది దివ్యసూరులైన ఆళ్వార్లను అవతరింపజేశారు. వారెవరంటే పొయ్గయార్ పూదత్తార్ పేయార్ పుహళ్మరిష అయ్యన్ అరుళ్మారన్ సేరలర్కోన్ తుయ్య భట్టనాథన్ అన్బర్తాళ్ తూళి నర్పానన్ నర్కలియన్ ఈదివట్రోట్రత్ తడైవామింగు. ఇది వారి యొక్క కాలానుగుణంగా వారి యొక్క నామములు. వీరితో పాటు Andal లేదా Godadevi, మధురకవి ఆళ్వార్. Godadevi విష్ణు చిత్తుని యొక్క సమకాలీనురాలు. మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్లకి సమకాలీనులు. Godadevi ని మధురకవి ఆళ్వార్లను విడిగా చెప్పడానికి గల కారణం, వారు కేవలం భగవంతుని ఆరాధింపక భాగవత మాహాత్మ్యాన్ని కూడా తెలియజేశారు. అంటే మనం కేవలం విష్ణు భక్తులమైన వైష్ణవులమైతే సరిపోదు, ఆ వైష్ణవులకు కూడా భక్తులమై ఉండాలి. ఎందుచేతనంటే ఆరాధనానాం సర్వేషాం విష్ణోర్ ఆరాధనం పరం తస్మాత్ పరతరం ప్రోక్తం తదీయ ఆరాధనం పరం. ఆరాధనలన్నింటిలోనూ భగవంతుడైన శ్రీమన్నారాయణుని ఆరాధించుట శ్రేష్టము. అందున ఆ స్వామి యొక్క సేవకులైన వైష్ణవులను ఆరాధించుట మిక్కిలి శ్రేష్టము. అటువంటి భాగవతులను సేవించండి, అటువంటి భాగవతులతో పాటుగా పరమాత్మను సేవించండి అనే సారాంశాన్ని వీరిరువురు మనకు అందించారు. అందున Godadevi కి ఎంతో ఉన్నతమైన స్థానం ఉన్నది ఆళ్వార్లందరిలోనూ. ఎందుచేత అంటే మనవాళ మామునులు ఉపదేశ రత్నమాలయలో చెప్తారు. అంజు కుడిక్కొరు సంతదియాయ్ ఆళ్వారుగళ్ తన్సైరై వింజి నిరుక్కుం తన్మయళాయ్ పింజాయ్ పழுத்தாளை ఆండాళై పత్తియుడన్ నాளுం వழுத்தாய் మనమే మగిழ்ந்து. ఒక పది మంది అన్నదమ్ములలో కేవలం ఒక్కరికే ఒక కూతురు సంతానంగా ఉంటే వారి ఐశ్వర్యమంతా ఆమెకు ఎలాగైతే చెందుతుందో, అలాగే ఆళ్వారుల ఐశ్వర్యం అంటే వారి భక్తి జ్ఞాన వైరాగ్యాలు అవన్నీ కూడా Godadevi లో మనకు కనిపిస్తాయి.
జ్ఞానము అంటే మనం ఎవరు అన్నది తెలుసుకొనుట, మన జీవన పరమార్థం ఏమిటి అని తెలుసుకొనుట. భక్తి అంటే శ్రీమన్నారాయణుని యందే అనురక్తి. వైరాగ్యం అంటే ఈ ప్రాపంచికమైన విషయములన్నిటి మీద మనసు పోకుండా ఉండటం. ఇవన్నీ Godadevi కి పింజాయ్ పழுత్తాలై ఆండాలై అంటారు. అంటే ఐదేళ్ల బాలికగా ఉన్నప్పుడే Godadevi కి ఇవన్నీ సిద్ధించాయని. అటువంటి Godadevi ఎన్నో తిరువాడిపూరం నమక్కాహవన్నోం ఇంగ Andal అవతరిత్తాళ్. ఆడిమాసం పూర నక్షత్రం నాడు విష్ణుచిత్తునికి భూమి పిరాట్టి యొక్క అంశంగా పాండ్యనాడులో తులసీవనంలో లభించింది. అటువంటి Godadevi మనలందరినీ తరింపజేయడానికి ఈ తిరుప్పావైని అందించింది. దీనికి ఆమెకు గల ప్రేరణ గోపికలు ద్వాపరయుగంలో కృష్ణుని పొందడానికై కాత్యాయని వ్రతాన్ని చేశారు. కాత్యాయని మహాభాగే మహాభాగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మేకురు తే నమః అని గోపికలందరూ కృష్ణుని భర్తగా ఇవ్వమని కాత్యాయని దేవిని ప్రార్థించారు. ఎందుచేతనంటే కాత్యాయని దేవి అంటే పార్వతీదేవి. ఆమె శివుని చేరుటకు శ్రీమన్నారాయణునికి వ్రతం చేసింది. ఇది ఆది కాలంలోనే నారాయణ వ్రతంగా ప్రసిద్ధి. తరువాత గోపికా వ్రతంగాను, నేడు Tiruppavai దివ్య వ్రతంగాను ప్రసిద్ధి చెందింది. ఈ Tiruppavai యొక్క ప్రత్యేకత ఏమిటంటే గోపికలు కాత్యాయనీదేవిని మార్గంగా కృష్ణుని గమ్యంగా వ్రతం చేశారు. Godadevi కృష్ణునే మార్గంగా ఆయన్నే గమ్యంగా ఈ Tiruppavai వ్రతాన్ని చేసింది. అంతేకాక ఈ వ్రతంలోని రహస్యాన్ని Ramanuja ల శిష్యులైన అనంతాళ్వాన్ వారు గోదా చతుశ్లోకిలో చెప్తారు. కల్పాదౌ హరిణా స్వయం జనహితం దృష్టేన సర్వాత్మనాం ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్వినవ్యే పురే జాతాం వైదిక విష్ణుచిత్తతనయాం గోదాం ఉదారాం స్తుమః అని. శ్వేతవరాహ కల్పం యొక్క ఆదిలో అందరూ తనను చేరి తరించే విధానాన్ని స్వయంగా వరాహస్వామి భూమి పిరాటికి చెప్పాడట. ఆ విశేషమైన రహస్యాలన్నీ శ్రీధన్వినవ్యపురము అంటే శ్రీవిల్లిపుత్తూరులో Godadevi గా భూమాదేవి జన్మించి మనకు అందించింది. అందుకే అయ్యైందుమైందుం అడియాద మానిడరై వయ్యం సుమప్పదు వంబు అంటారు Andal వాడి తిరునామంలో. అంటే ఈ తిరుప్పావైని అనుసంధానం చేయని వారు ఈ భూమికి భారము అని. ఎందుచేత అంటే స్వామిని నిత్యం సేవించే భూదేవి తన సంతానమైన మనల్ని తరింపజేయడానికి ప్రాకృతమైన శిశువుగా మానవకాంతగా జన్మించి మనకు అందిస్తే ఆ విధానాన్ని మనం అనుసరించినప్పుడు భూదేవి ఎంతో నొచ్చుకుంటుందట. కాబట్టి ఈ తిరుప్పావైని ముప్పదుం తప్పామే, ముప్పై పాసురముల్లో ఏ ఒక్కటి తప్పకుండా ప్రతినిత్యము మనం రోజుకొక పాసురం చొప్పున అనుసంధానం చేసుకుందాం.
స్వోచ్ఛిష్ట మాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదుశా కించనత్రాణ బద్ధకంకణపాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. Andal దివ్య తిరువడిగలే శరణం. ఆళ్వారెంబెరుమానార్ Jeeyar తిరువడిగలే శరణం.